కుమారా, మన పన్నెండు ఎకరాల పాఠశాలలో ఆరు ఎకరాల చాలా మేరలు ఆటలు ఆడుకుని మంచి పాటలు పడుకుని ఉండగా ఇందులో ఎందుకు వస్తూ కుమారా సింగరాజా?
అమ్మా, ఆహా, అవును తల్లి. ఆహా, అమ్మా, అమ్మ కన్నతల్లి గారు అలానే తెలుగు ఆలకించు అమ్మా.
ఏమనాయనా? అలాగే తెలుసు కుమారా.
విద్యల పైన బుద్ధుల పైన ఆశ కలిగానమ్మా నాకు.
అవును కుమారా.
ఆ చదువుల పైన ఆ శాస్త్రాల పైన ప్రేమ కలిగానమ్మా నాకు.
ఆహా, అవునాయనా.
అవునమ్మా కన్నతల్లి గారు. ఆ విద్య గురువులు అందరిలో గురువులు చక్కగా తెలపావా నాకు.
అవును కుమారా.
మా చదువు శాస్త్రాలు అందరిలో గురువులు చక్కగా తెలపమ్మా నాకు.
కుమారా
అమ్మా కన్నతల్లి గారు, విద్యల పైన బుద్ధుల పైన ప్రేమ కలిగి ఉన్నది, చదువుల పైన శాస్త్రాల పైన ఆశ కలిగి ఉన్నది.
కుమారా, అవునాయనా. ఆహా, అవును
నాకు విద్య బుద్ధులు నేర్పే గురువుని, చదువు శాస్త్రాల గురువు గురువుని నాకు చక్కగా తెలపమ్మా కన్నతల్లి గారు.
కుమారా సింగరాజా, నీకు విద్యల ముద్ర నేర్పే గురువును మన యొక్క సిద్ధికొండలో ఉన్నాడు కదా బాబు.
అమ్మ కన్నతల్లి గారు. ఆహా, అవునమ్మా. అమ్మ కన్నతల్లి గారు. ఆహా, ఏడు వనాలు ఆపరుతున్నారు కన్నతల్లి గారు. మీరు ఊరికి లోపల విద్యలు ఆడవిద్యలమ్మా మీరు.
అవునైనా, అవునైనా
మా కోటికి లోపల విద్యలు కోటి విద్యలమ్మా కోటికి లోపల మా కోటి విద్యలు అనేది తల్లి కోటలో వేదనా నేను.
కుమారా. అవును కుమారా.
మా విద్యలు విద్యలు నేను చెప్పిన వేదనా తల్లి.
విద్యలో నేర్చుకొని కోటలు వేరుదునా తల్లి.
చిన్నతల్లి గారు, మన ఊరికి లోపల నేర్చే విద్యలు ఆడ విద్యలు, కోటకు లోపల నేర్చే విద్యలు కోతి విద్యలు.
కుమారా, అవును అవును కుమారా.
కోతి విద్యలు నేర్చి మన కోట వెళ్తున్నా, శైతాను విద్యలు నేర్చి మన చర్చి కోట వెళ్తున్నా మా కన్నతల్లి గారు.
కుమారా
ఎంత మాత్రమైనా నాకు విద్య బుద్ధులు నేర్పే గురువుని, చదువు శాస్త్రాలు నేర్పే గురువుని నాకు చక్కగా తెలుపమ్మా కన్నతల్లి గారు.
కుమారా, నువ్వు చిన్నవాడు, నీకు ఒక దెబ్బ కొట్టిన ఆ పాలుగారును, మరి ఒక దెబ్బ కొట్టిన ఆ వసగారును, అట్టి చిన్నారి బాలుని ఆ దూర దేశాలు పంపుటకు నా మనసు ఒప్పడం లేదు నాయన.
అమ్మ కన్నతల్లి గారు. ఆహా, అవునమ్మా. అమ్మ కన్నతల్లి గారు. ఆహా, చిన్న బాలాని కన్నతల్లి గారు మీరు. ఆ బాలుడ పని ఆ భయపడవలదు ఆ కన్నతల్లి గారు మీరు. కన్నతల్లి గారు, బాలుడు అని భయపడవలదు, చిన్నవాడుని చింతించవలదు.
కుమారా, అవును అవును
ఆయన పక్కన లగులు కొట్టి ఏడు కోట్ల జనాలను ఒక చేత చంపుదును.
అవును
ఆయన ముందు లగులు కొట్టి మున్నూరు కోట్ల జనాలను ఒక చేత చంపుతాడు.
అవును కుమారా.
ఎంత మాత్రమైన చిన్నవాడిని చింతించవలదు, బాలుడని భయపడవలదమ్మా కన్నతల్లి గారు.
అవునాయనా. కుమారా, నీకు పరి పరి విధులు చెప్పిన నిజాలకున్నావు.
అమ్మ కన్నతల్లి గారు. అవును కదా,
నీ మనో ఇష్ట ప్రకారమే గురువులే గారు గారు చెప్తారు, ఆలోచించు నాయన.
అలాగే అమ్మా.
ఆహా, వినరా వినరా వీర కుమార నా ముద్దుల కుమారా నాయనా
అవునమ్మా కనకమ్మ గారు.
చక్కగానే వివరించిన పేద బాలా కుమారా కుమారా అట ఈటికి మారా పన్నెండ మాట వాళ్ళ వేరు గలదు నాయనా.
అవునమ్మా
పాలవేరు దిగవరి ఒక జాన మన సమానం ఒకటి
అవునమ్మా కనకమ్మ గారు.
కుమారా. అట పాలు వేరు దిగవరి ఒక జాన మన సమానం గలదు నాయనా. మన సమానోద పక్కనున్నది అక్కురారమ పేట
అవునమ్మా కనకమ్మ గారు.
వింటున్నావా నాయనా? ఆ అక్కురారమ పేటలో పూల ఇసుకోవాలమంటామా కుమారా. ఇసుకోలోరా మటమల పూల లేదా మోడ కదా.
అవునమ్మా కనకమ్మ గారు.
ఇసుకోలోరా మటమల పూల లేదా బ్రాహ్మణయ్యా
అవునమ్మా కనకమ్మ గారు.
నాయనా. బ్రహ్మోని కొడుకు ఉన్నానే ఇంకోది రావో. వింటున్నావా నాయనా?
అవునమ్మా కనకమ్మ గారు.
వాడు ఐదు వేలు చిన్న బాలులకల్లా విద్య నేర్పుతాడు.
అవునమ్మా
కొడుకా
అవునమ్మా.
ఏడు వేలు చిన్న బాలులకల్లా బుద్ధి నేర్పుతాడు రా. వింటున్నావా కుమారా?
అవునమ్మా.
వాడు ప్రతి ఎన్నో చిన్న బాలులకల్లా చదువు నేర్పుతాడే కొడుకా.
గారు.
పన్నెండేళ్ళ బాలులకల్లా స్వామి నేర్పుతాడు రా. కుమారా సింహరాజా, ఆలకించు నాయనా.
అవునమ్మా.
వాడు ఏడు పుట్టాలే కాంతమగుడుగా ఎక్కడ చదివినాడు. వాడు పది పుట్ల పంచాంగమగుడుగా బాల చదివినాడే. వాడు విద్యలో బుద్ధులు నేర్పుతాడయ్యా గురువులయ్యా గారు. కుమారా చదువు శాస్త్రాలే నేర్పుతాడయ్యా గురువులయ్యా గారు.
అవునమ్మా.
కుమారా కుమారా సింగరాజా, ఈటికి బార పన్నెండామడ ఒక్క పాలవేరు కలదు నాయన.
కన్నతల్లి గారు. అవును తల్లి.
అట్టి పాలవేరు దిగవని ఉన్న పరసమాను ఒకటి.
అవునమ్మా.
అట్టి పరసమాను పక్కన అగ్రహారమపేట.
ఆహా.
అట్టి అగ్రహారమపేట లోపల ఒక ఇసుకూలు మఠము.
అవును తల్లి.
ఆ ఇసుకూలు మఠము లోపల వేద బ్రాహ్మణుడు.
చాలా సంతోషమైనదమ్మా.
వేద బ్రాహ్మణుడు కుమారుడైన బాలుడు గోవిరావు ఐదు ఏళ్ళ చిన్న బాలుకంతా బుద్ధి నేర్పుతాడు.
ఆహా. అవును తల్లి.
ఏడు వేల చిన్న బాలుకంతా విద్య నేర్పుతాడు.
అవును కదా.
పది ఏళ్ళు చిన్న బాలుకంతా చదువు నేర్పుతాడు.
ఆహా.
పన్నెండేళ్ల బాలుకంతా సామ నేర్పుతాడు.
అవును తల్లి.
ఏడు పుట్ల ఏకాంతము ఎగర చదివినవాడు.
ఆహా. అవునమ్మా.
పది పుట్లు పంచాంగము వారసదినవాడు.
ఆహా. చాలా సంతోషమైనదమ్మా కన్నతల్లి గారు.
విద్యలు బుద్ధులు చదువులు సకల శాస్త్రాలు చక్కగా నేర్పుతాడు కుమారా. నీవు అచ్చటికి పోయి విద్యలు బుద్ధులు చాలా చక్కగా నేర్చుకున్నానైనా కుమారా.
అవునమ్మా కన్నతల్లి గారు. ఆహా. అమ్మ కన్నతల్లి గారు.
కుమారా.
అమ్మ కన్నతల్లి గారు, ఆయన ఆహా వాళ్ళు అన్నము సద్య తల్లి ప్రేమతో కట్టిన నూనె వంటలు నూరు చేసి మా ఎండ పంపించిన ఆయన తల్లి దేవుని బ్రహ్మదేవునిచ్చిన మేము క్షేమాన్ని లాభాన్ని వచ్చిన మా కన్నతల్లి గారు.
అవును కుమారా. అవును నాయనా. అవును కుమారా. అలాగనే కుమారా.
అమ్మా.
పాలు వన్నాము సత్యకుడుగా ప్రేమతో గట్టదనా కొడుకా.
అవునమ్మా.
నీకు పాలు పది వంటలు చేసి సత్తి గట్టిదను రా కొడుకా. నీకు నెయ్యితో నా వెయ్యి వంటలు చేసి సత్య గట్టదనా నేను.
అవునమ్మా కన్నతల్లి గారు.
నా తల్లి దివినా బ్రహ్మ దివినా నీకు విచ్చేదను రా కొడుకా. నువ్వు నేమాన పోయి రావణ నీవు. కుమారా, పాలు వన్నం సద్ది నీకు ప్రేమతో కట్టి పాలతో పది వంటలు చేసి నూనెతో నూరు వంటలు చేసి నెయ్యితో వెయ్యి వంటలు చేసి నా తల్లి దేవుని నీకు బ్రహ్మదేవునిస్తున్నాను కుమారా.
అమ్మా కన్నతల్లి గారు. అవును తల్లి. ఆహా. అవునమ్మా. అవును తల్లి. అవునమ్మా.
గురువులయ్య గారి వద్దకు నువ్వు క్షేమాన ఇలా మాట రానాయనా.
ఆహా. అలాగే అమ్మా కన్న తల్లి గారు.
అలాగే వెళ్ళిరా కుమారా.